V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
వ్యవసాయ శాఖ తరఫున పచ్చిరొట్ట విత్తనాలు అయినటువంటి జనుము విత్తనాలు, జీలుగ విత్తనాలు యాభై శాతం సబ్సిడీ మీద ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఆగ్రో రైతు సేవా కేంద్రం వన్లో సబ్సిడీ విత్తనాలు జనుములు, జీలుగలు రావడం జరిగింది. ఇవి జనుము విత్తనాలు యాభై శాతం సబ్సిడీ మీద రెండు వేల ఐదు వందల పది రూపాయలు, అట్లాగే జీలుగ విత్తనాలు ముప్పై కిలోల బ్యాగు రెండు వేల ఒక వంద నలభై ముప్పై ఎనిమిది రూపాయలు. ఇవి సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పచ్చిరొట్ట విత్తనాలు వరి పొలాలలో నాటు వేయడానికంటే ముందే వేసుకోవడం వల్ల పూత దశ వరకు వీటిని పొలంలో కలిదున్నుకుంటే భూమి యొక్క సారం పెరుగుతుంది, అలాగే దిగుబడి కూడా పెరుగుతుంది, పెట్టుబడి ఖర్చు కూడా చాలా వరకు తగ్గడం జరుగుతుంది. అట్లాగే రైతు సోదరులకు ఇంకొక విజ్ఞప్తి ఏమిటంటే ఈ వరి కొయ్యకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాలవకుండా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువు భూమిలో వేసుకుంటే అది తొందరగా మగ్గుతుంది, దానివల్ల కూడా భూసారం పెరుగుతుంది. అలాగే ఒకవేళ పచ్చిరొట్ట విత్తనాలు సమయానికి గవర్నమెంట్ అందుబాటులో వస్తుంది, ఒకవేళ దొరకకున్నా కూడా మీరు రైతులు పచ్చిరొట్ట విత్తనాలు పిల్లి పెసర కానీ, పెసర్లు కానీ, మినుములు లాంటివి కూడా వేసుకొని మనం పూత దశలో కలిగి దున్నుకోవచ్చు.
రైతులను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే రైతులు రోడ్డు ఎక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి దాపురించింది. ఈ రోహిణి కార్తె వచ్చింది అంటే రైతులు చాలా ఏళ్ళ నుంచి ఈ జీలు జీలుగ విత్తనాలు, జనుము విత్తనాలు చల్లుకుంటూ భూసారం పెంచే ప్రయత్నం చేసుకుంటారు. రోహిణి దగ్గరకు వచ్చింది. జీలుగు కోసం రైతులు తోటకు వస్తే ఐదు వందల మంది రైతులు వచ్చిర్రు, నూట అరవై బ్యాగులు వచ్చినాయి. ఎవరికి ఏం సరిపోతలేదు. ఒక కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రైతు రాజ్యం అంటారు, రైతు పాలన అంటారు. మరి రైతులకు ఎంత అవసరం ఉంది, ఏం కదా అని చెప్పి ఒక్క ప్లాన్ చేసింది లేదు, ముందస్తు ఆలోచన కూడా లేదు, పూర్తిగా వైఫల్యం చెందింది. ఎరువులు విత్తనాల కోసం, చివరికి జీలుగు విత్తనాల కోసం కూడా రోడ్ ఎక్కడం ఒకటి లైన్ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దౌర్భాగ్యం ఎప్పుడు రావద్దు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పదకొండు వందల రూపాయలు దొరికే జీలుగా విత్తనాలు ఈరోజు ఇరవై రెండు వందల రూపాయలకు పెంచ పెంచారు. వెయ్యి రూపాయలు పెంచారు జీలుగా విత్తనాలకు. రైతులు రైతుల మీద బా భారం మోపడమే కదా అని చెప్పి మేము అడుగుతున్నాము. రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పారు, రైతు భరోసా అందిస్తా అని చెప్పారు. అన్నింటిలో ప్రభుత్వం విఫలమైపోయింది. ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం లేదు, రైతులకు సంబంధించి కూడా మేలు చేసే ప్రయత్నం కూడా ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రూపాయి పని కూడా చేయడం లేదు, రైతులకు అన్యాయం చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా స్పందించాలి. జీలుగ జనుము విత్తనాలు రైతులకు అవసరమైన కాడికి తీసుకువచ్చి రైతులకు అందించాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో రైతుల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.